చికెన్ పులావ్ చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో.
హలో అందరికీ, welcome to Keerthana family vlogs. ఈరోజు చికెన్ పలావ్ చేస్తున్నా. ఓసారి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావలసిన ఐటమ్స్: ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు రెండు, టమాటా ఒకటి, పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్, బిర్యానీ మసాలా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను నేను. ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేస్తున్నా. ఒక నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్స్ రెండు తీసుకున్నా. అలానే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. కరివేపాకు, బిర్యానీ స్పైసెస్ మసాలాలు, అలానే టమాటా ముక్కలు, తర్వాత వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ చికెన్ అయితే వేస్తున్నా.
కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, అలానే జీరా పౌడర్ కొద్దిగా, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి చికెన్ అయితే. మూత అయితే పెట్టేసిన సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. మూత అయితే పెట్టేసిన సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఉడుకుతుంది. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా కొద్దిగా. అలానే కొద్దిగా కొత్తిమీర పేస్ట్, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలని చెప్పినా కదా, చూడండి బాగా ఉడికిపోయింది సెవెంటీ పర్సెంట్. అలానే ఇప్పుడు బాస్మతి రైస్ అయితే ముందుగానే నానబెట్టుకున్నా నేను. బాస్మతి రైస్ అయితే వేస్తున్నా. అలానే ఇప్పుడు దీంతో నేనైతే ఒక రెండు తీసుకున్న బాస్మతి రైస్ని దీనికి ఒకటికి నానబెట్టుకున్నాం కాబట్టి ఒకటి సగం వేస్తే చాలు వాటరు. మూత పెట్టేసిన. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ముప్పై నిమిషాలు అయితే అయింది. ఓసారి మూత తీసి ఉడికిపోయింది ముప్పై నిమిషాలు. చికెన్ పలావ్ చూడండి, వా చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చాలా చాలా బాస్మతి రైస్తో చేశాను నేను. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసిన, రెడీ అయిపోయింది చికెన్ పలావ్. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ పలావ్. చికెన్ పలావ్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు చికెన్ పలావ్. అలాగే ఇందులో కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ చేసిన.
చికెన్ గ్రేవీ కర్రీ చాలా వేడివేడిగా ఉంది. Chicken pulao, chicken gravy curry చాలా వేడిగా ఉంది. చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం చేసిన నేను చికెన్ పలావ్ అయితే, కానీ చాలా చాలా బాగుంది టేస్ట్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.